శ్రోతలందరికీ నమస్కారం కథా జగతికి స్వాగతం ఇప్పుడు శ్రీ విరించి గారు రచించిన స్వయం పాపం అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను ఈ కథ రెండు వేల పంతొమ్మిది తెలుగు వెలుగు మాసపత్రిక జూలై ఎడిషన్లో ప్రచురించబడింది ఇక కథలోకి వెళదామా పేస్ట్ అన్నాడు గణపతి బారెడిపోద్దే కాక లేచి ఆవలిస్తూ ఉంది తీసుకోండి అంది వంటింట్లో నుంచి కనకం ఒక్కడుగు ఇలా వచ్చి వేయద్దు అబ్బబ్బా లేచారంటే ఇక మీ సేవే సరిపోతుంది అంటూ కనకం వచ్చి గణపతి చేతిలో బ్రష్ లాక్కొని పేస్ట్ వేసింది ఇక కానివ్వండి అంది పరపరా పళ్ళు తోమి లుంగి పంచ బొజ్జ పైకి లాక్కుంటూ వచ్చి కూలబడ్డాడు గణపతి కాఫీ అన్నాడు గట్టిగా కనకం ఓ చేత్తో వేణీళ్ళు మరో చేత్తో కాఫీ తెచ్చి టీపాయ్ మీద పెట్టింది ఆమె అడుగులు వెయ్యగానే పేపర్ కనకం అన్నాడు టీపాయ్ మీదనే ఉంది తీసుకోండి టీపాయ్ మీద ఉన్నది కూడా తీసివ్వలేవా అన్నాడు సోఫాలో నుంచి లేవకుండా కనకం పేపర్ చేతికిచ్చింది టీవీ రిమోట్ అన్నాడు మళ్ళీ మీ ఎదురుగానే ఉంది నాకు అందట్లేదు అన్నాడు కదలకుండా కనకం తల బాదుకుంది కాస్త వంగితే మీ బొజ్జ కరిగిపోదు అంటూ ఎదురుగా టీపాయ్ మీద ఉన్న రిమోట్ తీసి చేతికిచ్చింది నిరుడు ఉద్యోగ విరమణ చేసినప్పటి నుంచి గణపతి అసలు ఒళ్ళు కదపటం లేదు ప్రతిదీ చేతికి అందివ్వాలి సోఫాకి అతుక్కుపోతున్నాడు ఒళ్ళు బాగా పెరిగింది బొజ్జ చూసి తెలియని వాళ్ళు కూడా అతని పేరు ఇట్టే చెప్పేస్తున్నారు లేచి నాలుగు అడుగులు కూడా వెయ్యనంత బద్ధకం ఆవరించింది ఫలితంగా మధుమేహం వచ్చే స్థితికొచ్చాడు రోజు ఓ గంట నడవమని డాక్టర్ చెప్పారు కదా అని కనకం అంటే ఆయనే నడవమను నా వల్ల కాదు అంటాడు ఉన్న ఒక్క కొడుకు అమెరికాలో ఉండటంతో కనకానికి అన్ని పనులు చెయ్యక తప్పటం లేదు మధ్యాహ్న భోజనం అవ్వగానే గుర్రు పెట్టి నిద్రపోతాడు సాయంత్రం నడక పేరుతో స్కూటర్ వేసుకుని పార్కుకెళ్ళి ఓ బెంచి మీద కూలబడి స్నేహితులతో కబులు చెప్పుకొని వస్తాడు ఇంట బయట పనులన్నీ కనకమే చేసుకోవాలి ఇక్కడ పుల్ల అక్కడ పెట్టడు అబ్బా అని అరిచింది ఉన్నట్టుండి కనకం వంటింట్లో నుంచి టీవీలో లీనమైపోయిన గణపతి నుంచి జవాబు లేదు ఈసారి మరింత గొంతు పెంచి గట్టిగా అమ్మా అంది కనకం ఎవరో పిలుస్తున్నారు చూడు అన్నాడు గణపతి సోఫాలో నుంచి లేవకుండానే నేనే అరుస్తున్నాను మహానుభావ ఓసారి రండి ఇలా అంది కనకం మళ్ళీ గట్టిగా అతి కష్టం మీద లేచి వంటగదిలోకి వచ్చాడు కనకం నేల మీద కూర్చొని ఎడమకాలు పట్టుకుంది అమ్మా అయ్యో రామచంద్ర అంటూ మూలుగుతోంది రామచంద్ర ఆయన ఎవరు అన్నాడు గణపతి కాలు సంగతి పట్టించుకోకుండా మీ బాబు మీలాంటి బుద్ధావతారాన్ని కని నా కంటగట్టాడు చూడండి ఆయన నా కాలు విరిగి నేనేడుస్తుంటే ఆయన ఎవరంట ఆయన అమ్మా అయ్యో అంది మళ్ళీ కనకం మూలుగు కొనసాగిస్తూనే ఏమైందే అన్నాడు గణపతి ఆతృతగా అప్పటికి గాని బుర్రలో బుగ్గ వెలగలేదు కాలు జారానండి విరిగినట్లుంది అంది కనకం బాధగా ఈ వయసులోనా కాలుదరటం అన్నాడు గణపతి అమాయకంగా జోకులు తర్వాత ముందు నన్ను లేపండి నెమ్మదిగా లేపి కుర్చీలో కూర్చోబెట్టాడు అయ్యో కాలు విరిగిపోయింది దేవుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఎక్స్రే తీయించాలి కట్టేసుకోవాలి ఏడు పందుకుంది కనకం మీ అన్నయ్య డాక్టరే కదా ఫోన్ చేయినా వద్దు ఎముకల డాక్టర్ రమణారావు అన్నయ్య స్నేహితుడే కదా ఆయన దగ్గరికి వెళదాం అంది కనకం నెమ్మదిగా కుంటుతూ పది అవగానే గణపతి ఆటో తీసుకొచ్చాడు నెమ్మదిగా జబ్బ పట్టుకుని ఎక్కించాడు చీలమండ దగ్గర విరిగిందని వేసి ఓ ఐదు వారాలు విశ్రాంతి తీసుకోవాలని కాలు కింద పెట్టకూడదని చెప్పాడు డాక్టర్ ఇంటికి రాగానే నెమ్మదిగా కట్టు కట్టిన కాలుతో కుంటుతూ వాకరి సాయంతో సోఫాలో కూర్చుంది కనకం మంచినీళ్ళండి అంది గణపతి ఫ్రిడ్జ్లో నీళ్ళ సీసా తీసిచ్చాడు ఈ పూటకి కూర పచ్చడి చేసేశాను కాస్త కుక్కర్లో అన్నం పడేయండి చాలు దుస్తులు మార్చుకొని జారిపోతున్న డుంగి పైకి లాక్కుంటూ ఓ డబ్బాడు బియ్యం కనకానికి చూపించి కుక్కర్లో వేశాడు ఓ మూడు కూతలు రాగానే కట్టేయండి అంది కనకం కూతలు డెక్కెట్టి మరీ కుక్కర్ కట్టేశాడు అయ్యో మీతో పని చేయిస్తున్నానండి ఏం చేస్తాం పడేదానివి కాస్త జాగ్రత్తగా పడచ్చుగా అన్నాడు గణపతి కంచాలు గ్లాసులు గిన్నెలు అన్ని భోజనాల బల్ల మీద పెట్టండి అన్నం కూర పచ్చడి కంచాల్లో వడ్డించండి నా కంచం ఇలా ఇచ్చేయండి అంది కనకం తనకన్నీ వడ్డించి తిన్నాక కంచాన్ని తీసుకెళ్లి పాత్రలు కడిగే చోట పడేశాడు గణపతి కనకం నెమ్మదిగా రిమోట్ తో ఛానల్స్ మారుస్తూ ఉంది అప్పుడప్పుడు పేపర్ చూస్తుంది మధ్యలో సెల్ వాళ్ళ అక్కలు అన్నయ్యలు అందరికీ ఏదో శుభవార్తలాగా తన కాలు విదిగిన విషయం తెలియజేసింది ఫేస్బుక్ లో స్టేటస్లు పెట్టింది గణపతి కాలు గాలిన పిల్లిలాగా హాల్లో పచారు చేస్తున్నాడు అతనికి ఏం చేయాలో తోచటం లేదు ఈ ఐదు వారాలు వంట వార్పు ఎలాగో అర్థం కావటం లేదు ఏమండి మిమ్మల్నే నాలుగైంది ఆ చేతితో కాస్త ఏలకులు వేసి టీ పెట్టండి అంది కనకం గణపతికి కూడా టీ తాగాలనుంది కాని ఎప్పుడు టీ పెట్టినవాడు కాదు నెమ్మదిగా లేచి వంటగదిలోకి వెళ్ళాడు కనకం దర్శకత్వంలో ఎలాగో పని పూర్తి చేశాడు రెండు కప్పుల్లో టీ పోసి తెచ్చి టీపాయ్ మీద పెట్టాడు కనకం రుచి చూసి అమోఘం ఏం పెట్టారండి ఇంత బాగా పెడతారని తెలిస్తే రోజు మీ చేతి టీయే తాగేదాన్ని అంది మెచ్చుకోలుగా గణపతి ఆనందంతో మెరుగలు తిరిగిపోయాడు ఒక్కగానొక్క భార్యని ఒక్కదాన్నే వదిలి పార్కుకేం వెళతానని సాయంత్రం పార్కుకి వెళ్ళటం మానేశాడు మా ఆవిడికి కాలు విరిగిందోయ్ సిమెంటు కట్టేశారు ఈరోజు పార్కుకి రావటం లేదు తన మిత్రులకి ఫోన్లో చెప్పేశాడు రాత్రికి భోజనం ఎలా కనకం నాకు రాదే అన్నాడు గణపతి ఆలస్యమైతే ఆకలికి అస్సలు ఆగలేడు సుబ్బలక్ష్మి గారికి ఫోన్ చేసి క్యారేజీ తెప్పించుకుంటానండి అంది కనకం అమ్మయ్య అనుకున్నాడు గణపతి లేకపోతే ఎక్కడ వంట చేయాల్సి వస్తుందో చేయగాల్చుకొని అని భయపడ్డాడు క్యారేజీలు సరఫరా చేసే సుబ్బలక్ష్మి గారి భోజనం లొట్టలేసుకుంటూ తిన్నాడు మర్నాడు తెల్లారకముందే పాలవాడు కొట్టడంతో రోజు బారెడు పొద్దెక్కాక లేచే గణపతిని అప్పుడే లేపేసింది కనకం ఏమండి మిమ్మల్ని పాల ప్యాకెట్లు వచ్చినట్టున్నాయి తీసి లోపల పెట్టండి ఓ చిన్న గిన్నెలో నీళ్లు పెట్టి చిక్కగా డికాక్షన్ తీయండి పాలు పెద్ద గిన్నెలో పోసి దగ్గరుండి కాయండి అంది గణపతి విసుక్కుంటూ లేచాడు నీళ్లు కాచి డికాక్షన్ తీశాడు మొహం కడుక్కొని కనకాన్ని లేపాడు బ్రష్ మీద పేస్ట్ వేసి ఇవ్వండి అంది కనకం వేసిచ్చాడు ఓ గ్లాసుడు గోరువెచ్చని నీళ్లు కాఫీ టీపాయ్ మీద పెట్టాడు కనకం బ్రష్ చేసుకొచ్చి సోఫాలో కూర్చుంది ఫ్యాన్ అండి అంది కనకం కాఫీ తాగి దినపత్రిక చేతిలోకి తీసుకుంది టీవీ రిమోట్ అండి అంది చుర చుర చూసి రిమోట్ ఇచ్చాడు గణపతి ఈ పూట ఏం కష్టపడతారు కానీ ఉప్మా చేసేయండి ఓ డబ్బాడు మినపప్పు ఓ డబ్బాడు బియ్యం విడివిడిగా నానబోయండి మధ్యాహ్నం మిక్సీలో వేసి దోసలు ఎదురుగాని అంది కనకం నేనా అన్నాడు గణపతి బిక్కమొహం వేసి మీరు కాకపోతే నేనా మన ఇంట్లో మీరు కాకపోతే ఇంకెవరున్నారు అది కాదు కనకం ఏదో తినమంటే ఇంత తిని పెడతాను గాని అలవాట్లేని పని ఎలా చేసేది నేను చెప్తాను చెయ్యండి అదే అలవాటవుతుంది బయట తింటే పడి చావదు కనకం దర్శకత్వంలో ఉప్మా లాంటిది తయారైంది గణపతి అతి కష్టం మీద తిన్నాడు మధ్యాహ్నం మినపప్పు బియ్యం మిక్సీ పట్టాడు పల్లీన పచ్చడి చేశాడు రెండు రోజులకి గణపతికి తన మీద తనకి నమ్మకం వచ్చింది నాలుగు రోజుల్లోనే సుబ్బలక్ష్మి కూరలు పాచి చట్నీల మీద మొహం ఎత్తి కనకం చెబుతున్నా వినకుండా క్యారేజీ మానిపించేశాడు కనకం దర్శకత్వంలో ప్రయోగాలు మొదలుపెట్టాడు కనకం కాలు విరిగిందని ఒక్కొక్కళ్లే చూడటానికి రావటం మొదలుపెట్టారు మొదట అపార్ట్మెంట్లోని వాళ్ళు తర్వాత ఊళ్ళో వాళ్ళు వరుసగా వస్తూనే ఉన్నారు ఎవరు బెల్ కొట్టినా తలుపు తీసి కూర్చోమనడం ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ని తీసి కత్తిరించి పొయ్యి వెలిగించి పాలు కాయటం ఇలాచి చెక్క అల్లం ఒక్కోసారి ఒక్కో టీ పెట్టడం గణపతికి అలవాటైపోయింది అలా వచ్చే వాళ్ళ లెక్క తేలటం లేదని ఓ సందర్శకుల పుస్తకం పెట్టాడు వచ్చిన వాళ్లతో సంతకాలు చేయిస్తున్నాడు వాళ్ళు త్వరగా కోలుకో సత్వరమే స్వస్థత లాంటివి రాస్తున్నారు బెల్ మోగటంతో గణపతి తలుపు తీశాడు ఎదురుగా కనకం అన్నా వదిన రండి రండి అంటూ ఆహ్వానించి గణపతి వంటగదిలోకి వెళ్ళిపోయాడు వచ్చిన వాళ్ళు కనకం ఎదురుగా సోఫాలో కూర్చున్నారు గణపతిని వాళ్ళు ఏగాదిగా చూశారు గాని పలకరించలేదు కనకం తను ఎలా పడిందో కాలు ఎలా విడిగిందో ఎలా అరిచిందో ఎక్స్రే తీసి ఎలా కట్టు వేసారో కళ్లకు కట్టినట్లు వాళ్లకి వివరించి చెబుతుంది యథాప్రకారం గణపతి టీ పెట్టే హడావుల్లో ఉన్నాడు బావగారేమయ్యారు అన్నాడు కనకం అన్న మాధవ్ ఒక్క నిమిషం వాగు ఆయన ఇప్పుడు మీ పూర్వం బావ కాదు అంది కనకం నవ్వుతూ బావని మార్చేశావా బావని కాదు బావ దినచర్యని మార్చేశాను అంది కనకం నవ్వుతూ పది నిమిషాల్లో ట్రేలో నాలుగు టీ కప్పులతో ప్రత్యక్షమయ్యాడు గణపతి లుంగి జారిపోతుందని బొజ్జపైన బెల్ట్ పెట్టాడు పైన ఓ మాచిన బనీని వేసుకుని పల్చని తువ్వాలు తలకి చుట్టాడు ఆ అవతారం చూసి కొత్త వంటవాడా అన్నాడు మాధవ నెమ్మదిగా అవును వంటకు కొత్త అంది కనకం నవ్వుతూ కాస్త మంచినీళ్ళీ నాయనా అంది కనకం వదిన సృజన వినయంగా గణపతి మంచినీడు తెచ్చిచ్చాడు అందరూ టీ తీసుకున్నాక తాను ఓ కప్పు అందుకొని సోఫాలో కూర్చున్నాడు గణపతి ఇదేం బాగాలేదు కనకం అన్నాడు మాధవ్ గణపతికేసి చూస్తూ టీయా అంది కనకం కాదు అతను అలా సోఫాలో కూర్చోవడం అన్నాడు మాధవ్ మీరు సరిగ్గా కూర్చోండి మీ కూర్చోవటం అన్నయ్యకి నచ్చలేదట అంది కనకం నవ్వుతూ తనకు కట్టిన తువ్వాలు తీసి భుజం మీద వేసుకున్నాడు గణపతి అయ్యో బావా అన్నాడు మాధవ్ ఆశ్చర్యపోతూ పదిహేను రోజుల్లో మీ బావకి వ్యాయామం ఎక్కువయి బొజ్జ తగ్గింది అందుకే నువ్వు ఆనవాలు పట్టలేకపోయావు అంది కనకం నిజం బావా ఎంత చక్కగా తయారయ్యావు ఎవరో కుర్ర వంటవాడని అనుకున్నాను జిమ్కేమైనా వెళుతున్నావా అన్నాడు మాధవ్ జిమ్ కంటే ఎక్కువే వ్యాయామం చేయిస్తోంది మీ చెల్లెలు మహారాజుల పదింటికి లేచేవాణ్ణి ఉదయం ఐదింటికే డ్యూటీ ఎక్కుతున్నాను కాఫీలు టిఫిన్లు భోజనాలు మళ్ళీ టీ ఆ తర్వాత భోజనం నాకు టీవీ పేపరు చూడటానికి సెల్లో మాట్లాడటానికి కూడా సమయం లేదు ఎంకి పెళ్లి సుబ్బి చావు మీ చెల్లెలికి కాలు విరగటం కాదు గాని నాకు నడ్డి విరిగిపోయినట్లుగా ఉంది అన్నాడు గణపతి ఏమైనా నీ టీ అదిరింది బావా అదరదు అసలు నలుడు భీముడు ఎవడు చెప్పు తెలీదు వంటవాళ్ళ కాదు మగాళ్ళు మగ పుట్టక పుట్టాక వంట రాకపోతే ఎంత నామోషి అన్నాడు గణపతి ఏదో గొప్ప విషయం కనిపెట్టినట్లు అలా చెప్పండి అన్నయ్య గారు అంది సృజన నిజమే బావా నా కళ్ళు తెరిపించావు అన్నాడు మాధవ్ వస్తానండి మళ్ళీ కనకం కాలు కట్టు విప్పాక చూడ్డానికి వస్తాం అంది సృజన ఎందుకమ్మా అంత దూరం నుంచి శ్రమపడి రావటం కట్టు విప్పాక కాలు ఫోటో తీసి వాట్సాప్లో పెడతాను అన్నాడు గణపతి ఇప్పటికే కనకం కాలు చూడ్డానికి వాళ్ళకి టీ కోసం రోజు రెండు లీటర్లు పాలు ఎక్కువ పోయించుకుంటున్నాడు కాలు వైద్యం కంటే పాల ఖర్చు ఎక్కువయ్యట్టుంది తే వాట్సాప్లో చూస్తాం నీ టీ తాగలేం కదా బావా టీ కోసమైనా మరోసారి వస్తాం అంటూ లేచాడు మాధవ్ సరే రండి రోడ్లో తల దూచాక రోకరిపోటుకి వెలువదగునా అని నెమ్మదిగా నసిగాడు గణపతి మూడు వారాల్లో ఆరు కేజీలు తగ్గాడు గణపతి ఉదయాన్నే ఎలాగో లేస్తున్నాను కదా అని గుంజీలు బస్కీలు తీస్తున్నాడు ఓ అరగంట ఉదయపు నడకకి వెళ్ళొస్తున్నాడు పెందరాడే పూజాధికారులు ముగించుకుని ఫలహారం చేస్తున్నాడు టైం ప్రకారం లేవటం తినటం నిద్ర ఉండటంతో చాలా హుషారుగా ఉల్లాసంగా ఉంటున్నాడు రోజు ఉదయపు నడకలో కలిసే ఎదురింటి శర్మగారు ఏంటయ్యా రోజు రోజుకి కుర్రాడవైపోతున్నావు ఏం తింటున్నావేంటి అన్నాడు ఓ రోజు స్వయం పాకం అన్నాడు గణపతి ముసిముసిగా నవ్వుతూ అప్పటికి కనకం కాలుకి కట్టుకట్టి నాలుగు వారాలైంది ఉదయాన్నే పాలవాడి బెల్ మోగటంతో కనకం చెంగున మంచం మీంచి దూకింది అప్పటికే గణపతి ఉదయపు నడకకి వెళ్ళొచ్చాడు మామూలుగా నడుస్తున్న కనకాన్ని చూసి కంగు తిన్నాడు నీకు కాలు విరిగింది నొప్పి పెడుతుంది నడవకూడదు అన్నాడు ఏదో వశీకరణం చేసిన వాళ్ళ అలాగా ఎక్కడ విరిగిందో చూపించండి అంది కనకం నవ్వుతూ నీ కానికి కట్టేది అన్నాడు గణపతి ఆశ్చర్యంగా ఇక అవసరం లేదని తీసి పడేశా ఆ విషయం డాక్టర్ కదా చెప్పాల్సింది కాదు మీరు మీ ప్రవర్తన నేను అనుకున్న మార్పు మీలో ముందే వచ్చేసింది మీ బద్ధకం తగ్గించి మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడానికి అన్నయ్య ద్వారా డాక్టర్కి చెప్పించి ఈ నాటకం ఆడాను ఇప్పుడు చూడండి మహేష్ బాబులా హృతిక్రేషన్లా ఎంత అందంగా హుషారుగా ఉన్నారో అంది కనకం కిలకిలా నవ్వుతూ అమ్మ దొంగ ఏదైతేనే నీ ఐడియా నా జీవితాన్నే మార్చేసింది కనకం అయినా టీ మాత్రం మీరే పెట్టాలి అంది కనకం నవ్వుతూ కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ మరి ఉంటానండి మీ భాగవతల పద్మ